అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? పి లక్ష్మీ శారద గారు రచించిన మీ శ్రేయోభిలాషి అమ్మ అనే కథను విందామా? రాత్రి పదిన్నర. శర్మ శాంతి ఇద్దరికీ నిద్ర రావటం లేదు. ఏం ఆలోచిస్తున్నారు? అడిగింది శాంతి. నీ గురించే. నువ్వంటే నాకు ఎందుకు భయం? అడిగాడు శర్మ. భయమా అని అర్థం కానట్లు చూస్తుండిపోయింది శాంతి. అవును, భయమే. నువ్వంటే నాకు భయం. అన్నీ నువ్వు చెప్పినట్లే చేయాలి. ఆడ పనులు మగ పనులతో సహా. బెడ్ కాఫీ తాగకూడదంటావు. టిఫిన్ అయినా భోజనమైనా నువ్వు పెట్టిందే తినాలి. ఎవరి ఇష్ట అయిష్టాలతో నీకు పని లేదు. నీకు నచ్చిన బట్టలే నేను కొనుక్కోవాలి. నువ్వు వేసుకోమన్నవే వేసుకోవాలి. షాపింగ్, సినిమా, రెస్టారెంట్ దేనికైనా అందరం కలిసి వెళ్ళాలంటావు. ఇక నేనైతే నీ అంగరక్షకుడిలా అనుక్షణం నీ వెంటే ఉండాలి. నేను రిటైర్ అయినంత మాత్రాన నీకు సేవలు చేయాలా? నేను మగాణ్ణి, నీ మొగుణ్ణి అని కూడా చూడకుండా ఇంటి పని వంట పని కూడా నాతో చేయించుకుంటున్నావు. హిట్లర్లా డిటెక్టర్వి నువ్వు. అందరినీ శాసించడం నీకు సరదా. ముందు ముందు మేము ఊపిరి పీల్చుకోవాలన్నా నీ అనుమతి అవసరమేమో. కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతుంటే శాంతి మంచం మీద లేచి కూర్చుంది. శర్మ చేతులు పట్టుకొని ఏంటండి ఇది అంటూ బోరున ఏడ్చేసింది. మీరేనా ఇలా మాట్లాడుతుంది? మన ఇద్దరి మధ్య ప్రేమానురాగాలకే గాని భయానికి తావెక్కడు ఎక్కడండి అంది వెక్కి వెక్కి ఏడుస్తూనే. శాంతి ఏడుపు చూసి శర్మ కంగారు పడ్డాడు. కళ్ళు చెమ్మగిల్లాయి. శాంతి మీద జాలి వేసింది. నన్ను క్షమించు శాంతి, నిన్ను అనవసరంగా బాధపెట్టాను. నువ్వన్నట్లు మన మధ్య ఉన్నది ఆప్యాయతను రాగాలే గాని మరొకటి కాదు. ఇంతవరకు నేను చెప్పిందంతా మన రవి అంతరంగమే. మమ్మీ ముందు నువ్వు డమ్మివి. మమ్మీ అంటే నీకెందుకు భయం డాడీ అని అడిగాడు రవి. ఏమో నాకేం తెలుసు, మమ్మీని అడిగి చెప్ప చెప్తాను అన్నాను చెప్పాడు శర్మ. నిజంగా అంతేనా? మీరే నన్నలా అంటున్నారేమో అనుకొని భయపడిపోయాను అంటూ శర్మను హత్తుకుపోయింది శాంతి. శర్మ శాంతిని మరింత దగ్గరగా పొదివి పట్టుకుని, కలలోనైనా నీ గురించి అలా తలపోయాను. మన రవి అలా మాట్లాడేసరికి వాడికి అర్థమయ్యేలా ఎలా ఏం చెప్పాలో వెంటనే తోచలేదు. అసలు వాడెందుకు ఇలా ఆలోచిస్తున్నాడో అన్నాడు శర్మ. వాడింకా చిన్నపిల్లాడండి, జీవితం పట్ల ఇంకా సరైన అవగాహన లేదు. ఈ ఏడాదితో ఇంటర్ పూర్తయిందంటే పై చదువులకు వేరే ఊరు వెళ్తాడు. హాస్టల్లో ఉన్నాడంటే వాడి పనులు వాడే చేసుకోక తప్పదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఏమిటో అప్పుడు తెలుస్తుంది. నిజమేలే, బిడ్డకు ఎంత వయసొచ్చినా తల్లికి చిన్నపిల్లాడే. పిల్లలు తల్లిదండ్రుల దగ్గరుండగానే మంచి చెడులు చెప్పాలి. పిల్లల మీద ప్రేమతో పెద్దలు తమ బాధ్యతను విస్మరిస్తే వాళ్లను మనమే చెడగొట్టిన వాళ్ళమవుతాము. అయినా మన రెండు కుటుంబాల్లో ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఎవరూ లేరు. మరి వీడెందుకు ఇలా తయారయ్యాడు అన్నాడు శర్మ.
మా అన్నయ్య లేడా? వాడు పండ్లు తోముకోవాలంటే మా వదిన బ్రష్ మీద పేస్ట్ వేసి ఇవ్వాలి. స్నానానికి నీళ్లు తోడాలి, టవల్ అందివ్వాలి, వేసుకునే బట్టలు తీసి పెట్టాలి, తల దువ్వుకోవడానికి దువ్వెన అందివ్వాలి. ఇక వాడు తింటున్నంతసేపు మా వదిన పక్కన నించుని వడ్డిస్తుండాలి. అడిగినప్పుడల్లా మంచినీళ్ళు, కాఫీ, టీలు తెచ్చిస్తుండాలి. వాడు కాళ్ళు చెయ్యి కదపకుండా సోఫాలో కూర్చుడాడ కూర్చుంటాడంతే. భార్య అంటే వాడి దృష్టిలో దాసి. మగ మహారాజులు ఇంట్లో ఏ పనులు చేయకూడదని వాడి సిద్ధాంతం. వాడు బయటకు వెళ్తే ఎప్పుడు తిరిగొస్తాడో తెలియదు. మా వదిన అర్ధరాత్రైనా వాడు వచ్చేంత వరకు తిండి తినకుండా ఎదురుచూస్తుంటుంది. గత మూడేళ్లుగా వేసవి సెలవులకు మన రవి వాడి దగ్గరికి వెళ్ళొస్తున్నాడుగా. వాడిని చూసి మగవాళ్లంతా అలానే ఉండాలనుకుంటున్నట్లున్నాడు అంది శాంతి. సర్లే, టైం పదకొండు దాటింది. ఎంత వద్దన్నా పెందలాడకలే లేస్తావు, ఇక పడుకో అన్నాడు శర్మ. నిద్రొస్తేగా. మీరు రవి గురించి ఆలోచిస్తుంటే నేను భాను గురించి ఆలోచిస్తున్నాను. ఆడపిల్ల పెళ్ళాక అత్తగారింట్లో ఎలా ఉంటుందో అని మన దగ్గరున్నంత వరకు అతి గారాబం చేసి పెంచాం. ఇప్పుడు దానికి అత్తగారంటే పడడం లేదు. పెద్ద ఆవిడ కొంచెం చాదస్తం ఉంటే ఉండవచ్చు. మంచి చెడు చెప్పడంలో తప్పులేదుగా. నచ్చితే చెయ్యాలి, నచ్చకపోతే ఊరుకోవాలి. అంతా ఆవిడికే తెలుసునన్నట్లు మాట్లాడతారట. ఆవిడ పుట్టింటి గొప్పలు చెప్పి వి విసిగిస్తారట. తలకు నూనె రాసుకోమని, జడ అల్లుకోమని, బొట్టు పెట్టుకోమని, గాజులు వేసుకోమని, మంగళసూత్రం తీసి ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదని, మెడలో వేసుకుని ఉండాలని అంటారట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన కూరలు అవి తినకూడదని, కర్రీ పాయింట్లో అమ్మేవి మంచివి కాదని, ఇలా ఏవేవో అంటారట. ఉద్యోగం చేసే వాళ్లకు ఆవిడ చెప్పేవన్నీ చేయాలంటే ఎలా కుదురుతుంది? ఆవిడ ఇలాగే విసిగించేస్తే గట్టిగా సమాధానం చెబుతా అంటుంది భాను అంది శాంతి. తప్పు తప్పు, అదేం మాట, తొందరపడి అత్తగారిని ఏమి అనొద్దని చెప్పకపోయావా అన్నాడు శర్మ. చెప్పాను, పెళ్ళైన స్త్రీకి అత్తగారంటే అమ్మతో సమానం. ఆమె ఎలాంటి వారైనా పెద్దరికానికి ఇచ్చే గౌరవ మర్యాదలు ఇచ్చే తీరాలి. ఆవిడలాగే నేను చెప్తే వింటావా వినవా, నాతో కూడా గొడవ పడతావా అంటే మా అత్తగారికి నీకు పోలికేంటి అంది. నేను చాలా మంచిదానట, నాకు రేపు కోడలొచ్చినా నాలో ఏ మార్పు రాదట. మరి నీ తమ్ముడేంటి నన్ను హిట్లర్ అంటున్నాడు అంటే వాణ్ణి తన్నాలి వెధవ, పెద్ద చిన్న లేకుండా అంత మాట అన్నాడా అంది. తమ్ముడు తల్లిని అంటే తప్పు, తాను అత్తగారిని అంటే తప్పు కాదు. ఇంతకీ నీ మాట వింటుందా లేక నన్ను భానుతో మాట్లాడమంటావా అన్నాడు శర్మ.
అవసరం లేదు, అత్తగారు ఉన్నన్ని రోజులు ఎలాగోలా సర్దుకోమన్నాను. ఆవిడ చెప్పిన విషయాలు మంచివేనని, మన సాంప్రదాయాన్ని గౌరవిస్తే అదే మనల్ని కాపాడుతుందని, మన కట్టుబొట్టు వల్లే గౌరవ మర్యాదలు దక్కుతాయని చెప్పాను. అల్లుడుగారు ఉత్తముడని, భానును ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో కన్నతల్లిని అంత ప్రేమగాను చూ గౌరవంగానూ చూసుకుంటున్నాడని, అలాంటి కొడుకుని కన్నందుకు ఆ తల్లి, భర్తగా దొరికినందుకు భాను ఇద్దరు అదృష్టవంతులే అని చెప్పాను. అత్త కోడళ్ళ సఖ్యతగా ఉంటే అల్లుడు గారు సంతోషంగా ఉంటారని, కనుక అమ్మ మాట మీద గౌరవం ఉంచి అత్తగారింట్లో మంచిగా ఉండమని సలహా ఇచ్చాను అంది శాంతి. బాగా చెప్పావు, మరి భాను ఏమంది అడిగాడు శర్మ. సరే అలాగేలే అంది. భాను మంచిదే, అది నాన్న కూతురు కదా అంది శాంతి. అవును, నేనే కన్నాను కదా అన్నాడు శర్మ. ఇద్దరు నవ్వుకున్నారు. అంతే, ఇద్దరికీ నిద్ర పట్టేసింది. రా రవి, మమ్మీ అంటే నాకెందుకంత భయం అని అడిగావుగా, చెప్తాను, ఇలా కూర్చో. కొడుకును పిలిచి దగ్గర కూర్చోబెట్టుకున్నాడు శర్మ. మనది ఓ చిన్న కుటుంబం. నేను, మీ అమ్మ, నువ్వు. అక్క పెళ్ళై వెళ్ళిపోయిందిగా మరి. మన ముగ్గురమే ఇంతింట్లో ఉంటున్నాం. నేను నా గదిలో, నువ్వు నీ గదిలో, వంటగదిలో మీ అమ్మ. ఇలా ఎవరికి వాళ్ళు ఎవరి ప్రపంచంలో వాళ్ళుంటే అది కుటుంబం అనిపించుకోదు. రైళ్లలోనూ బస్సుల్లోనూ ఎవరి సీట్లో వారు కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఏ సంబంధము లేని అపరిచితుల్లా ప్రయాణం చేస్తున్నట్లు ఉంటుంది. ఇక ఈ మొబైల్ ఫోన్లు, నెట్ వచ్చాక ఒకే ఇంట్లోనే ఉన్న ఎవరి ప్రపంచం వారిది. మనుషుల మధ్య దూరం పెరిగి ఉంది. అందుకనే మీ అమ్మ అందరం కలిసి భోజనం చేద్దాం, ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్దాం, ఏదైనా కొనాలన్నా అందరం కలిసే నిర్ణయం తీసుకుందాం అనేది. అంటే ఆ కాసేపైనా ఉన్న ముగ్గురం కలిసి ఉంటామని. నిజానికి నాకు ఏది నచ్చుతుందో నాకంటే మీ అమ్మకే బాగా తెలుసు. అందుకనే తన సెలక్షనే నా సెలక్షను. మీ అమ్మ కూడా తనకు నచ్చిందేదైనా నాతో సంప్రదించాకే కొంటుంది. ఇలా ఒకరి ఇష్టాన్ని ఒకరు గుర్తించి గౌరవించటంలో ఉన్న ఆనందం వెనుక నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం అనే అందమైన అనుబంధం దాగి ఉంది. ఇక రిటైర్ అయిన తర్వాత నాకు విశ్రాంతి దొరికినా మీ అమ్మకు మాత్రం జీవిత ఖైదుల్లా ఇంటి పని, వంట పని శాశ్వత ప్రతిపాదికన స్థిరపడిపోయింది. మరి నా జీవిత భాగస్వామి కష్టపడుతుంటే నేను మొద్దులా కూర్చుంటానా చెప్పు? అందుకనే నువ్వు అనుకునే ఆడపనులలో నా జోక్యం అన్నమాట. వండి పెట్టడం ఆడపనైతే తిని పెట్టడం మగపని అని నీ ఉద్దేశమా చెప్పు? నువ్వు చంటి పిల్లాడిగా ఉన్నప్పుడు మీ అమ్మ నీకు చేసిన పనులన్నీ ఇప్పుడు నీకు నువ్వే చేసుకుంటున్నావుగా. అప్పుడు ఆడపనులు ఇప్పుడు మగ పనులుగా మారిపోయాయా? రవి ముఖ కవళికలను బట్టి తను చెప్పేది పాజిటివ్గానే తీసుకున్నట్లు అనిపించింది.
నెమ్మదిగా రవి భుజం మీద చేయి వేసి దగ్గరగా జరిగి కూర్చున్నాడు శర్మ. క్రమశిక్షణలో, సమయపాలనలో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటుంది మీ అమ్మ. అది చూసి మీ అమ్మ హిట్లర్ అని నువ్వు అనుకుంటే చాలా పొరపాటు. సోమరితనానికి, విచ్చలవిడితనానికి పగ్గాలు వేసి మనసును నియంత్రిస్తేనే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం. ముఖ్యంగా నీ వయసు కుర్రాళ్ల భావి జీవితానికి ఆరోగ్యవంతమైన పునాది మీ అమ్మ లాంటి వాళ్ళ పెంపకంలోనే పడుతుంది. మీ అమ్మ ఇంత పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా ఉంటుంది కనుకనే నాకు గౌరవంతో కూడిన భయం. అది నువ్వు అనుకునే పిరికితనం కాదు. అమ్మ ఏం చెప్పినా ఏం చేసినా మనందరి మంచికి చేస్తుంది. అమ్మని దాసిలా కాదు, మనందరి శ్రేయోభిలాషిలా చూడాలి. సుదీర్ఘంగా సాగిన శర్మ సమాధానం విని రవి ఆలోచనలో పడ్డాడు. తప్పు తెలుసుకున్నట్లు ఉన్నాడు. తన ప్రయత్నం ఫలించినట్లుగానే ఉందనిపించాక రవి అరచేతిని గట్టిగా నొక్కి మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు శర్మ. రవి, భాను ఫోన్ చేసింది, నీతో మాట్లాడాలట అంటూ శర్మ ఫోన్ రవికి ఇచ్చాడు. అక్క, కొంచెం పనిలో ఉన్నాను, మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను. ఈరోజు పని మనిషి రాలేదు, డాడీకి జ్వరంగా ఉంది. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు అడిగాడు రవి. ఈరోజు ఆదివారం సెలవు కదా, మా అత్తమ్మను మిస్సమ్మ సినిమాకి తీసుకెళ్తున్నాను, డాడీతో మళ్ళీ మాట్లాడతానని చెప్పు అంది భాను. రవి ద్వారా విషయం తెలుసుకున్న శర్మ, శాంతి నిండుగా నవ్వుకున్నారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.